Hi friends, welcome to our channel telugu muchata. తాజాగా టాలీవుడ్ సినీ తారలందరూ కూడా ఓ ప్రముఖ బిజినెస్ మ్యాన్ బర్త్డే పార్టీలో సందడి చేశారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ పిక్స్ ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఇక వివరాలకు వెళ్తే ప్రముఖ బిజినెస్ మ్యాన్ అనిల్ చలంశెట్టి పుట్టినరోజు వేడుకలు ఎంతో గ్రాండ్ గా జరిగాయి. ఇక ఈ వేడుకలు మాల్దీవులో ఎంతో ఘనంగా జరిగాయి. ఇక ఈ పుట్టినరోజు వేడుకలలో టాలీవుడ్ స్టార్ హీరో చిరంజీవి గారు, వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు, రామ్ చరణ్, నమ్రత, అలాగే అఖిల్ అలాగే మరికొంతమంది సినీ తారలు ఈ బర్త్డే పార్టీలో పాల్గొని సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక ఈ ఫోటోల్లో స్టార్స్ అందరినీ ఒకే ఫ్రేమ్ లో చూసిన అభిమానులు కూడా ఖుషి అవుతున్నారు. బిజినెస్ మ్యాన్ చలంశెట్టి గారికి బర్త్డే విషెస్ కూడా తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం చిరంజీవి గారు విశ్వంభరలో నటిస్తుండగా మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు. ఇక అలాగే కింగ్ నాగార్జున గారు ప్రస్తుతం బిగ్ బాస్ 8 సీజన్ కు హోస్ట్ గా సందడి చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.